హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము, మీరందరూ బాగుండాలని ఆశిస్తున్నానండి. ఇవాళ వీడియోలో అయితే మిరపకాయ బజ్జీ వేసానండి. వీడియోని ఎవరు స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే mirchi bajji చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం అయితే తీసుకున్నాను చూడండి, ఒక గిన్నె తీసుకున్నానండి. అది శనగపిండి వేసుకుంటున్నాను. జల్లెడ బట్టి తీసుకోండి. దీంట్లోనే అండి స్పూను బియ్యపిండి అండి. ఇప్పుడు దానికి తగినంత సాల్ట్, సగం స్పూను. బజ్జీకి తక్కువ పడుతుందండి, ఎక్కువ పట్టదు. ఎందుకంటే బజ్జీ ఉప్పు ఎక్కువ అయిపోద్దండి, మనం ఎక్కువ వేసామంటే కొద్దిగా జటకు ఎక్కువైనా తేడా వచ్చేస్తుంది. ఇదిగోండి వాము ఇట్లాగా ఇట్లాగ అనుకొని వేయండి. వాము వేస్తే మంచి వాసన, అరుగుదల అన్నీ ఉంటాయండి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి కలుపుకుందాము. కొంచెం కారపొడి కూడా వేద్దామండి. చూడండి, ఒక హాఫ్ స్పూను ఇది కూడా. కొంచెం పసుపు వేస్తామండి, ఒక చిటికెడు. ఎందుకంటే మనం కలర్ కోసం ఒకటే చిటికెడు, కొంచెం సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి, ఉప్పు బాగా కలిసేలాగా కలుపుకున్నాక అదిగోండి చూడండి, పొయ్యి మీద ఆయిల్ ఎత్తి పెట్టుకున్నాను. ఇదిగో చిన్న స్పూన్ అండి, 3 టేబుల్ స్పూన్స్ వేసాను. స్పూన్ చూసారా, చిన్నది సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుందామండి. కలుపుకున్నాక ఇదండి షాడాప్ చూడండి, ఒక పావు స్పూను అంతే. ఇవన్నీ వేసేసి బాగా చేత్తో కలుపుకుందామండి. మనం చెయ్యిని మించిన ఆయుధం లేదు కదండి, ఎంత కలిపినా చేత్తో కలిపినంత రుచి అనేది టేస్ట్ రెండు రావండి. చూడండి, గట్టిగా వేసి అదవద్దండి, తేలిగ్గా కలుపుకోండి.
ఇలా ఏళ్లతో కలుపుకున్నారంటే ముందు గట్టిగా కలుపుకోండి, ఎక్కడ ఉండలు లేకుండా వచ్చేస్తాయి. మొత్తం ఒకేసారి పోసుకున్నారంటే ఉండ అనేది మళ్ళీ రాదండి కలిపేదానికి, నీళ్ళు ఎక్కువైపోయిన తర్వాత. అందుకని కొంచెం గట్టిగా ఉన్నప్పుడు ఇట్లా మలిష్ చేసుకున్నారంటే ఎక్కడ ఉండకుండా బాగా మిక్స్ అయిపోయింది పిండి అనేది. ఇప్పుడు మనకి ఎంత నీళ్ళు పడతాయో చూసుకొని దాన్ని బట్టేసుకోండి. ఏ కాడికి పలసగా ఉండకూడదండి బజ్జీకి అయితే మాత్రం, కొంచెం చిక్కంగానే ఉండాలి. చూడండి, ఇలా జారుగా పడాలండి. చూసారు కదా, అంతే. ఈ మాత్రం చిక్కదనం ఉండాలి. మళ్ళీ పలసన అయిపోయింది అనుకోండి, దానికి పట్టుకోదండి మిరపకాయకి. ఇప్పుడు మనం మిర్చి కట్ చేసుకుందాం అండి. చూడండి, నేను మిర్చి అది తీసుకుని కడిగి పెట్టుకున్నానండి శుభ్రంగా. చాలా పెద్ద పెద్ద ఇచ్చారు చూడండి. అసలు ఈ మిర్చి కానీ తింటే భలే ఉంటుందండి. కారం అనేది ఉండదు, మనం ఏం గింజలు తీయాల్సిన అవసరం లేదు, హ్యాపీగా తినేయచ్చండి. చూడండి, ఈడకి కట్ చేసుకుందాం మనం, ఎందుకంటే పూర్తిగా మనం వేయలేం కదండి, అందుకని. ఇది చిన్నదే కాబట్టి రెండు చేసుకుందామండి. పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసుకొని ఇప్పుడు దీన్ని 3 చేసుకుందామండి. ఎందుకంటే పిండి లావు అయిపోతుంది, పక్కన ఉడకదండి, అందుకని అలా 3 చేసుకుందాము. దీన్ని కూడా అంతేనండి. చూడండి, నేను చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా వచ్చేటట్టు కట్ చేసుకుందాం. అన్నీ అలానే కట్ చేసుకోండి. సాయంత్రం పిల్లలు ఇంటికి రాగానే ఏదైనా స్నాక్స్ చేయాలి అనిపించినప్పుడు మనకి ఈజీగా చేసుకోగలిగింది ఇదేనండి. శనగపిండి ఇంట్లో ఉండిందంటే చాలండి, వితిన్ సెకండ్స్లో చేసేసేవచ్చు మనం. చూసారా, మిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు పిండి కూడా తీసుకుందాము, చూద్దామండి. ఇప్పుడు చూసారా ఎలా ఉందో.
కొంచెం సేపు పక్కన పెట్టుకున్నారంటే చూడండి ఎలా ఉందో పిండి, అంతే సేమ్ ఇలానేనండి. ఇప్పుడు మనం ఆయిల్ కాగిందో లేదో చూద్దామండి. ఆయిల్ అయితే కాగి కొంచెంసేపు కాగాలండి, ఇంకొద్దిగా కాగాలి. చూడండి ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడైతే మనం బజ్జీలు వేసుకున్నాం. చూడండి, చూపి ఇదిగోండి. ఇలా అనుకొని ఇలా చూడండి, బాగా కనిపిస్తుందా? ఇట్లా అనుకొని మనం వేసేటప్పుడు మాత్రం ఇలా అనుకోండి. ఇలా ఇది కూడా అంతే, సేమ్ అలానే ఇలా అనుకొని మనం వేసేటప్పుడు మాత్రం ఇలా డీస్కి, ఇదిగో బ్యాక్ నుంచి చూపి, ఇలా డీస్కి ఇలా అనుకొని వేయాలండి. అప్పుడు బాగా కుక్ అవుతుంది మిర్చి అనేది. ఇంకా అన్నీ అలాగే వేసేయాలండి. ఇవి చలికాలం, వర్షాకాలం బజ్జీలు మించిన ఇంకా స్నాక్స్ ఏముంటాయండి పిల్లలకు కానీ మనకు కానీ. వేడి వేడిగా వేస్తూ ఉంటే ఎన్నైనా తినాలనిపిస్తుందండి. చూడండి, ఇలా తిప్పుకుంటూ చూసారా బజ్జీ అనేది ఎట్లా వచ్చిందో మనం డీస్కి ఆనించడం వల్ల. కలర్ అయితే ఎలా వస్తున్నాయో. మనం ఒక స్పూన్ అనేది బీపిండి వేసామంటే చాలా క్రిస్పీగా ఉంటాయండి బజ్జీలు అనేది. అదే బండ్ల మీద వేసేది అంతా సీక్రెట్ అంతా అదేనండి. మనం ఏదో బయట బాగుంటాయి ఇంట్లో బాగుంటాం అనుకుంటాం కదా. చూడండి అయితే మనకి వేగిపోయినాయండి, తీసేసుకున్నాము. చూడండి ఎలా వచ్చి చూసారా ఎలా ఉన్నాయి బజ్జీలు.
ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి కూడా వేసుకుందామండి. మళ్ళీ కలుపుకొని ఇందాక చెప్పినట్టేనండి. సేమ్ అలాగే వేసేసుకోండి అన్నీ. ఇవి కూడా వేసి చూపిస్తానండి మీకు. చూడండి, ఇవి కూడా కాలిపోయాయి, తీసేసుకుందామండి. ఇప్పుడైతే మనం రెడీ అయిపోయిందండి, సర్వింగ్ చేసుకుందాము. అయితే బజ్జీని తీసుకుందాం. అదిగో మనం ఇక్కడ కట్ చేసాం కదండి, మిరపకాయని ఆనిచ్చి పెట్టాం కదా, ఆ మిరపకాయ కనపడే దగ్గర ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నారంటే గ్యాప్ వస్తుంది మీకు. వచ్చిన తర్వాత ఇదిగండి, మనం ఉల్లిపాయ కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నామండి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుందండి బజ్జీ అనేది. దీంట్లో ఎంత పడుతుందో మీరు పెట్టిన తర్వాత ఇప్పుడు ఇదిగండి చూపిస్తున్నా చూడండి. ధనియాల పొడి కొంచెం, ఒక పించ్ అట్లాగా. తర్వాత ఇదిగండి ఇది చాట్ మసాలా, కారం, సాల్ట్ కొంచెం, కారం కొంచెం. ఇదిగోండి చాట్ మసాలా మీ ఇష్టం ఎలా కావాలో. కొంతమంది ఎక్కువగా తింటారు కదండి, కొంచెం ఎక్కువనే వేసుకోండి, మీ ఇష్టం, మీ దాన్ని బట్టి. అన్నీ అలానే చూడండి, అన్నీ అలానే సర్వ్ చేస్తున్నాను నేను. ఇట్లాగే మిర్చి కనపడుతుంది కదా, అక్కడ అక్కడ పెట్టుకోండి. ఎన్ని పడతాయో దాన్ని బట్టి. ధనియాల పొడి, సాల్టు, కారం, చాట్ మసాలా అన్నీ వేసి అలాగే అన్నీ పెడతానండి. చూడండి లాస్ట్ బజ్జీ ఇలా అనుకొని ఇదిగోండి, చూసారా ఇలాగా. ఇదిగోండి కారం, చాట్ మసాలా, ధనియాల పొడి, సాల్ట్. ఇప్పుడు మనం అయితే రెడీ అయినాయండి. చూడండి, మిరపకాయ బజ్జీ అయితే రెడీ అయింది. మీకు నిమ్మకాయ ఏమన్నా ఇష్టం ఉంటే వేసుకోండి. మేమైతే తినమండి, ఏంటంటే నిమ్మకాలం కదా, అందుకని నిమ్మకాయ తినం. నిమ్మకాయ పిండుకుంటే ఇంకా బాగుంటుందండి. అందుకని మీకు ఇష్టమైతే మీరు పిండుకోండి అండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.